Adusumilli గారు నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, పరాంకుశం వేణు ఈ మహానుభావుడి గురించి గట్టిగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. దేనికంటే ఈయనకి బడిత పూజ అవసరమేమో అనిపిస్తుంది సార్. దేనికంటే ఎవరు అడగకపోయినా కూడా జాతకాలు పొలోమని వచ్చి చెప్పేస్తాడు. కానీ ఎవరన్నా ఏదన్నా ఇలా రివర్స్లో అయితే టీవీ ఫైవ్ మూర్తి గారి లాగా ఆడవాళ్ళు అడ్డం పెట్టుకుని చాటు నిలబడతాడు. అంటే తన తనకి సాగినంత కాలం తనకి తిరుగులేదు అన్నట్టుగా బిల్డప్ ఇస్తాడు. తనకి అందితే జుట్టు లేకపోతే కాళ్ళు అనమాట ఈ బ్యాచ్.
నమస్కారం అండి కార్తీక్ గారు. మరి ఈ వేణు పరాంకుశం అన్న ఆయన యాక్చువల్గా ఈయన వీడియోలు యూట్యూబ్లో వస్తూ ఉండి ఛానల్ నుంచి ఎప్పటి నుంచో చూస్తున్నాం. ఈయన గెటప్ అది కూడా విచిత్రంగా ఉండి అలాగే కొంచెం వినోదం పంచుతూ ఉండేది. వినోదం సరదా కదా, అంటే కేసీఆర్ ఓడిపోతాడో లేకపోతే గెలుస్తాడో నేనే చెప్పాను, చంద్రబాబు గారు నెత్తిమీద చేయట్టాను, ఇలాంటివన్నీ మాట్లాడుకుంటే మనకు కొంచెం వినోదంగానే ఉంటది. దీన్ని సీరియస్గా తీసుకోరు ఎవరు ఉండే. అయితే దీని వెనక మనకు కనిపించేది వేరును, కనిపించకుండా ఇప్పుడు మూర్తి గారు తవ్వుతుంటే ఒకటి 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 బయటకు వస్తున్నాయి. అంటే తవ్వి కొలిది దొరుకుతూ ఉంటాయి మణులు మాణిక్యాలు మామూలుగానే భూగర్భంలో. అలాగే ఇతను ఇతని చరిత్ర తవ్వుతుంటే రకరకాల మోసాలు, పూజలు, ఏదో అసలు కొన్ని అసలు మన పలకడానికి కూడా అభ్యంతరకరం, ఇబ్బందికరంగా ఉండే వ్యవహారాలు ఉన్నాయి. ఇందులో ట్విస్ట్ ఏంటంటే నాలాంటి వాడికి, అంటే అందరికీ చాలా మంది తెలిసేమో, నేను ఆయన అర్ధాంగి వీణావాణి ఆవిడ గురించి, ఆవిడ మంచి వైణికురాలు, వైణిక విద్వాంసురాలు, వీణ అద్భుతంగా వాయిస్తారో అది తెలుసు అంతే మనం. ఆవిడ ఆవిడ ఆ వీడియోలు కూడా చూసాం, బాగా చేస్తుంది ఈవిడ అనుకున్నాం. ఒక రకంగా ఫీల్ గుడ్ ఫ్యాక్ట్ పాజిటివ్గా వాళ్ళ మీద ఒపీనియన్ ఉంది. కొన్నాళ్ళు పోయిన తర్వాత ఈ వేణు మిస్సెస్ అని తెలిసిన తర్వాత కొంచెం ఆవిడ మీద అభిప్రాయం ఖచ్చితంగా తగ్గింది అప్పట్లోనే. ఇవన్నీ బయటపడిన తర్వాత ఈవిడ వాళ్ళిద్దరు కలిసి, వాళ్ళ దంపతులు ఇద్దరు కలిసి అలా వీడియోలో మాట్లాడడం ఇవన్నీ చూసిన తర్వాత ఏంట్రా బాబు ఇలా సమర్థించుకుంటూ వస్తుంది అనిపించింది. అయితే అది ఎమోషనల్ బ్లాక్ మెయిల్, ఏదో చోట బురద జల్లేస్తే అవతల వాళ్ళకి అతను నోరు మూసుకుంటారన్న ఉద్దేశం అయి ఉండొచ్చు. అదంతా Jaganmohan Reddy gang, J gang, Jappa batch తాలూకు మోడస్ ఆపరండి అది. ఈయన కూడా like minded, Jagan like minded కాబట్టి ఆ టైప్ ఏదో వాడు ఉండొచ్చు. అయితే సాధారణంగా ఈ జ్యోతిష్ శాస్త్రం, హస్త సాముద్రికం ఇలా రకరకాలు ఉన్నాయి ప్రిడిక్షన్స్ చెప్పడానికి. అంటే కొంతమంది ఈ శాస్త్రాన్ని అధ్యయనం చేసి శ్రమించి కఠిన నియమాలు పాటించి వాక్శుద్ధి కలిగి నిర్మలమైన నిష్కల్మషమైన మనసుతో సాధన చేస్తే వారికి కొంత అవగాహన, కొంత భవిష్యత్ దర్శనం అనేటువంటి శక్తి లభించవచ్చు, లభించిందేమో కూడా నేను నమ్ముతాను. ఎందుకంటే నేను ఊరినే నమ్మలేదండి. నేను నేను ఎందుకు నమ్ముతానంటే, మా ఊళ్ళో మా గురుగారు మర్ల సీతారామయ్య శాస్త్రి. ఒక రకంగా ఆయన చిన్నప్పుడు నాతో ఆడుకునేవాడు, మీ ఇద్దరం ఆడుకునేవాళ్ళు. మా ఇద్దరితో ఒకటే ఏజ్, ఒక నాలుగైదేళ్ళు, నా మీద రెండు మూడేళ్ళు నాలుగేళ్ళు పెద్దోడు ఉంటాడు ఆయన. మేము కలిసి తిరిగి వాళ్ళు ఆడుకునేవాళ్ళు చిన్నప్పుడు. బాల్యంలో ఎన్ని అవలక్షణాలు సరదాలు ఉంటాయో ఇప్పుడు ఉన్న వాళ్ళకి అవి అవలక్షణాలుగా కనిపించినా కానీ మేము అన్ని పనులు చేసేవాళ్ళు. అటు ఇటు తిరిగి చిన్న చిన్నప్పుడు హై స్కూల్లో చదువుకున్నప్పుడు అట్లా బ్యాడ్మింటన్ ఆడుకునేవాళ్ళు మేము. అయితే ఆయన ఒకసారి ఈ చదువుకోవడానికి వెళ్ళి వాళ్ళ పెద్దనాన్నగారు చాలా పెద్ద పండితుడైన ఆయన దగ్గరికి వెళ్ళి ఈ నేర్చుకుని సాధన చేసి జాగ్రత్తగా నిష్ట నియమ నిష్ఠలతోటి సాధన చేసేట అతను. వాక్శుద్ధి, స్వచ్ఛమైన మాట. ఇలాగా ఆయన నా నా వివాహం ఆయన మొట్టమొదటి కార్యక్రమం నాతో ప్రారంభించాడు ఆయన. రకంగా చెప్పాలంటే మా నాన్నగారు నువ్వే చేయవయ్యా అని ఇచ్చాడు ఆయనకి. ఆయన చిన్నపిల్లడు కాబట్టి నువ్వు అని వాళ్ళ నాన్నగారు బ్యాచ్ మా నాన్నగారు గారు. తర్వాత ఆయన ఎప్పుడు వెనక్కి తిరిగి చూసుకోలేదు. ఆయన ఆ వాక్శుద్ధి అంటారు కదా, ఆయన నోటి నుంచి ఏ మాట వస్తే అది జరుగుతూ వచ్చింది. ఇది యాదృచ్ఛికమా లేకపోతే ఆయన పాండిత్యమా లేకపోతే మనకు తెలియని అద్భుత శక్తి ఉందా, ఆయన భవిష్యత్ దర్శనం చేయగలుగుతాడా అనేటువంటిది అంతులేని సందేహం. దాని జోలికి ఎవరు పోకూడదు. అలాగే నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, సారీ దీనికి క్లారిఫికేషన్ ఒకటి ఇస్తాను. అలాగే నాకు ఇంకొక ఆయన పది పన్నెండేళ్ల క్రితం మహేష్ గారని తూర్పుగోదావరి జిల్లా పెద్దాపురం సమీపంలో ఉన్న పెద్దాడ అనేటువంటి గ్రామంలో మహేష్ గారని, మహేష్ సిద్ధాంతం అంటాను నేను. కుర్రవాడైన నలభై ఏళ్ళు నలభై రెండు ఏళ్ళు ఉంటాడు. చిన్న వయసులో నా నాన్నగారు చాలా పెద్ద పండితుడు ఆయన. ఆ చుట్టుపక్కల గ్రామాలు అందరూ చాలా చాలా సుదూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి వాళ్ళ దగ్గర మంచి చెడు చెప్పించుకుంటూ ఉంటారు. ఆయన భగవత్ ఆరాధకుడు, నిత్య నిత్యం దేవుణ్ణి అర్చించి పూజించి తరించే వ్యక్తి. మంచి చెడ్డ చెప్తూ ఉంటారు అందరికీ. ఆయన కూడా వాస్తు కానీ ఇటువంటి కానీ చెప్తూ ఉంటారు. నాకు ఒకనొకప్పుడు పన్నెండేళ్ల క్రితం ఆయన కొన్ని విషయాలు చెప్పారు.
అక్షరాల అక్షరం పొల్లు పోకుండా జరిగింది. అంటే ఇది నమ్మకానికి అది ప్రిడిక్షన్ అంటే, ఎందుకంటే మరి కొన్నిసార్లు గాలిలో రాయాత్తం కాదు అది అనుకున్నాను నేను, ఎందుకంటే ఎక్కడా తేడా లేకుండా జరిగింది. ఇది నేను వాళ్ళకి ప్రమోషన్ చేస్తున్నట్టు అనుకోకూడదు. ఎవరి నమ్మకం వాళ్ళ నమ్మకం, నమ్మకం లేని వాళ్ళకి ఏ గొడవ లేదు. ఆయన నాకు చెప్పకపోయినా అలాగే జరుగుతుంది. అలాగే కాకినాడ ప్రాంతంలో కరపలో కొండయ్య గారిని ఒక ఆయన ఉన్నారు గురువు గారు. ఆయన కూడా కొన్ని విషయాలు అద్భుతంగా అచ్చుగుద్దినట్టు ఆయన చూసినట్టు చెప్పాడు. మరి ఇది ఇలాంటి పండితులు, వాక్శుద్ధి కలవారు, దైవేచ్ఛ కలిగిన వారు, వీళ్ళకి ఇటువంటి వేణు అనేటువంటి వ్యక్తుల వల్ల నష్టం జరుగుతుంది. పచ్చి మోసాలు కూడా ఉన్నాయి ఇందులో. నాడీ శాస్త్రం అని ఉంటుంది, ఏలు ముద్ర వేస్తే మనం జాతకం చెప్పేస్తా ఉంటారు, అది నిజంగా ఉండే ఉంటుంది. కానీ దాన్ని అడ్డం పెట్టుకుని పుట్టగొడుగుల్లాగా కర్రీ పాయింట్లు పెట్టినట్టు పెట్టేశారు ఎక్కడికక్కడ నాడీ శాస్త్రం అని. దాంతో ఏమవుతుంది, అసలు సీసలు నాడీ శాస్త్రం ఆ విద్య మీద మన గౌరవం. అలాగే ఒక టూత్ పేస్ట్ లేకపోతే ఇంకోటి ఏదో అసలు వస్తువుకి నకిలీ వస్తువు తయారైపోతూ ఉంటాయి. దానివల్ల దాని తాలూకు విలువ తాలూకు సాంద్రత తగ్గిపోద్ది. అది నష్టం ఈ వేణుగారు అలాంటి. మామూలుగా అతను బతుకుతేరు, అతను ఏదో బతకడానికి ఇతరులకు హాని చేయకుండా అతను ఏదో చేసుకున్నాడు అనుకోండి పర్వాలేదు. కానీ మన మత ఒక విశ్వాసం అంటే మనిషి గొడ్డుకి తేడా ఏంటంటే మనం సంఘజీవులు. ఒక ఒక మనకు కనిపించిన శక్తి పట్ల ఒక భయము, భక్తి, ఆరాధన ఇవన్నీ ఉండాలి. ఒక విజిలెన్స్ ఉంది, మనం చేసే మంచి కానీ చెడు కానీ ఎవరో గమనిస్తున్నారు అనేటువంటి భయభక్తులు ఉంటే మన ప్రవర్తన కొంచెం పద్ధతిగా ఉంటుంది. లేదంటే మనిషి మనసు కోతి లాంటిది, ఎటువైపు వెళ్తుందో తెలియదు. అదే మీకు చీకట్లో చూడండి, కొంతమంది ఆడవాళ్ళ పట్ల మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తారు. అదే వెళ్తుంటే చేయడు కదా పని. అదే ఎవరో చూడలేదంటే ఏదైనా వస్తువు ఉందంటే గబక్కన తీసి జైలో పడేసుకుంటారు కొంతమంది ఆ మనస్తత్వం ఉన్నవాళ్ళు. అదే ఎవరన్నా చూస్తున్నారంటే ఎందుకు వచ్చిన గొడవ బాబు అని మాకు తీసుకో. ఇప్పుడు సర్వేలెన్స్ అంటే ఆ సీసీ కెమెరాలు ఉన్నప్పుడు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటారు. ఇది నేను చెప్పింది ఆ శక్తి పట్ల మన ఆ ఉందా లేదా అనేటువంటిది వేరే కదా, వేరే చర్చ. కానీ మనల్ని కంట్రోల్ చేస్తుంది ఆ శక్తి, దాన్ని గౌరవించాల్సిన బాధ్యత. ఇది సమతుల్యత, సమాజంలో సమతుల్యత గురించి అందరూ ఒకళ్ళకొకళ్ళు సహకరించుకుని ప్రేమించుకుని లేదా ద్వేష ఏమన్నా చేసుకోండి, కానీ ఈ సమాజం నడవడానికి సరిపోద్ది అనమాట. ఇలాంటి ఎన్విరాన్మెంట్ని వాతావరణాన్ని చెడగొట్టేస్తున్నారు ఈ వేణు పరంకుశం అన్నట్టు. ఆయనకి మద్దతుగా ఆవిడ వచ్చి మాట్లాడు. ఆయన పోనీ ఎవరికి హానికరంగా లేకుండా చేస్తున్నాడా, పచ్చి మోసాలు చేస్తున్నాడు, నొడుగొచ్చినాడు మాట్లాడుతూ ఇతరుల వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్తున్నాడు, కాపురాలు చెడగొట్టేస్తున్నాడు, చిచ్చు పెట్టేస్తున్నాడు. ఇవన్నీ చూసి ఎందుకు ఊరుకుంటారు? ఒక నికార్సైన జర్నలిస్టు ఖచ్చితంగా మాట్లాడతాడు.
తోలు తీసి ఎండేస్తాడు, శస్త్రచికిత్స ఆపరేషన్ చేస్తాడు. అదే చేశాడు ఆయన మూర్తి గారు. ఆయన ఏం చేశాడు మరి మూర్తి గారిని ఏమంటాడు? అందుకని ఒక ఆరోపణ చేశాడు. ఆయన చేసిన ఆరోపణ ఏంటి? ఐదు కోట్లు తీసేసుకున్నాడు. అసలు ఆ మాట మూర్తి గారిని అంటే ఎవడన్నా కానీ ఆయన ముఖ పరిచయం ఉన్నవాడు కూడా నమ్మడు. పూర్తిగా ఆయనతో సన్నిహితంగా ఉన్నవాళ్ళు, ఆయన గురించి పూర్తిగా తెలిసిన వాళ్ళు అసలు సమస్య లేదు. కనీసం ఆయనతో ముఖ పరిచయం ఉన్నవాళ్ళు కూడా ఎవరు నమ్మరు. ఆయన వ్యవహార శైలి, ఆయన పద్ధతి, ఆయన జర్నలిజం, ఆయన చర్చలు, ఆయన పోరాటం ఇవన్నీ చూసిన వాళ్ళు ఎవరైనా అసలు దాని నమ్మశక్యంగా ఉందా? దీన్ని బట్టి నాకు ఏమైందంటే, నాకు ఏమనిపిస్తుందంటే, ఇప్పుడు ఈ వేణు పరాంకుశం కనుక మా గురుగారిని నేను రికమెండ్ చేశాను అనుకోండి, ఎలవై బాబు ఒకసారి చూపించుకో, ఎందుకైనా మంచిది, నీకు బ్యాడ్ టైం స్టార్ట్ అయినట్టుంది, ఇన్నాళ్ళు ఏదో చిన్న చిన్న ఒడిదుడుకులు ఉన్నా ఈసారి నీకు మొత్తం పెద్ద గొయ్యి తీసి కప్పెట్టేసిలో ఉన్నారు, నువ్వేమన్నా నువ్వు అందరికీ చెప్తున్నావు కాబట్టి నీకు కూడా నమ్మకం ఉండే ఉంటుంది, పూర్తి విశ్వాసంతో ఆయన దగ్గరికి వెళ్ళని చెప్తే ఆయన ఈయన దగ్గర నుంచి దోపిడీ ఏమి చేయడండి. అందంగా శుభ్రంగా ఓ రెండు శ్లోకాలు చెప్తే నీకు ఏదో రాహుకేతు ఏమైనా తగులుకుందేమో బేరం చూసుకో అని చెప్పి ఆ శ్లోకాలు ఏంటంటే, అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహ సింహికాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. ఇది ఒకటి. పలాస పుష్ప శంకా పలాస పుష్ప సంకాసం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతు ప్రణమామ్యం. ఈ రెండు ప్రతిరోజు ఉదయం ఒకసారి తలుచుకుని ఏడుకొండలవాడ వెంకటరమణ వినాయక అలాగ అంద అన్ని దేవుళ్ళని తలుచుకుంటా ఇదొకటి చేసుకుంటే దీన్ని మించిన తారక మంత్రం ఇంకేముండదంట. దీనివల్ల నీకు ఒక విశ్వాసం, నాకు మంచి జరగబోతుంది, నేను ఈ కష్టాల నుంచి బయటపడుతున్నాను అనేటట్టు. ఒక సముద్రం షిప్ రెక్, ఒక వాడ చెడిపోయి సముద్రంలో పడిపోయారు అనుకోండి, మీరు ఆ దూరాన్ని నుంచి ఏదైనా లైట్ కనపడుతుందని మీరు వెళ్ళలేరు అక్కడికి. నిజంగానే చాలా చాలా వందల వేల దూరం ఉంటుంది. కానీ ఆ మిణుకు మిణుకు అనే లైట్ మీకు ఆశ, ఈత మీరు ఈత కొట్టగలుగుతారు, అక్కడ ప్రయత్నం చేస్తారు. వెళ్తా ఈ లోపల షార్క్ చేపలు మిమ్మల్ని పలహారం కింద తీసుకోకుండా తీసుకోకపోయినా మీరు ట్రై చేస్తారు. లేదా ఒక హెలికాప్టర్ విమానం వెళ్తుంది అనుకోండి పైకి, వాడు ఏమన్నా చూస్తాడేమోరా బాబు అని నాకు ఆశ కలుగుతూ ఉంటుంది. ఇది మనకి మార్గదర్శకులు. జ్యోతిష్ శాస్త్రాలు మనం కించపరచకూడదు. దాన్ని దుర్వినియోగం చేసి వేణువు లాంటి వాళ్ళని మనం దునుమాడాలి, వాళ్ళని దూరంగా పెట్టాలి, వాళ్ళ జోలికి వెళ్ళకూడదు, అటువంటి మోసాలు చేయకుండా అడ్డుకోవాలి, ఇవన్నీ చేయాలి తప్ప మనిషిలోని విశ్వాసాన్ని చంపకూడదు.
ఇది మూర్తి గారు ఇదే చెప్తున్నాడు, వారు బాబు నీ వల్ల ఇలాంటి వాళ్ళు అందరికీ చెడ్డ పేరు వస్తుంది, నువ్వు ఇలాంటి మోసాలు చేయకురా బాబు, అడ్డగోలు దోపిడీ చేయకు, నీ వల్ల మొత్తం శాస్త్రానికే ఇబ్బంది కలుగుతుందంటే వాళ్ళు హిందూ మతం మీద దాడి, హిందూ మతం మీద దాడి బ్రాహ్మణ సంఘాలు రావాలి ఎందుకు వస్తాం? మూర్తి గారు బ్రాహ్మణు కాదట్టి, బ్రాహ్మణులు కాదట్టి, ఆయన మద్యము మాంసము ముట్టడు, కాఫీ కూడా తాగడు. ఒక రకం చెప్పాలంటే అంటే అంత స్వచ్ఛంగా ఉంటాడు ఆయన. వాక్శుద్ధి కలిగిన వాడు, వేదాలు చదివాడు ఆయన, నాకు తెలుసు. అనర్గళంగా గణగణమంటాం మంత్రాలు చదివేస్తాడు ఆయన. భయం వేద్దాం నాకు ఒక్కోసారి, ఓరు బాబు ఇలా చదివేస్తాడు, ఇంత జాగ్రత్తగా ఉండాలి బాబు. అలాంటిది నేను మద్యము మాంసము తీసుకుంటాను, స్వీకరిస్తాను, పబ్బులకి వెళ్తాను, ఎంజాయ్ ఎంజాయ్ చేయండి శుభ్రంగానే, ఆ పూజలు ఈ పూజలు రకరకాల క్షుద్ర పూజలు కూడా చేస్తాను, నిన్ను నిన్ను చంపేస్తాను, భయపెడ భయపెడతాడు ఇతను రకంగా వేణుగారు. అంటే అంత దరిద్రం ఏంటంటే ఈయన గురించి మాట్లాడుకుంటాం. అలాంటి పరిస్థితులు వచ్చేసినాయి. మాట్లాడకపోతే ఒకటి, మాట్లాడితే ఒకటి, మాట్లాడకపోతే ఇలాంటి కళ్ళ ముందు చూస్తా మూర్తి గారు లాంటి వాడి మీద ఇలాంటి ఆరోపణ చేసినప్పుడు మనం స్పందించకపోతే మహాపాపం, స్పందిస్తే ఇలాంటి చిల్లర వ్యవహారాల గురించి స్పందించినట్టు అనిపిస్తుంది ఒకటి. ఇది ధర్మ సంకటం అన్నమాట. ఏమైనా ఆ దంపతులు ఇద్దరు కూడా చాలా ఇప్పటి వరకు చాలా వాళ్ళు సరిపడగా సంపాదించుకుని ఉంటారు. దానికి సరిపెట్టుకుని మంచి మార్గంలో నడవాలని కోరుకుందాం. ఇది ఓ పది రోజుల క్రితం వరకు ఈ మాట పనికొస్తారు. ఇవాళ మూర్తి గారిని మీద వాళ్ళు చేసిన ఆరోపణలకే వాళ్ళ కారాగారం తప్పదేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే నేను వదిలిపెట్టి రకం కాదు. మూడు రోజులు జీళ్లపాకంలో పట్టేసుకుంటూ చూసారు వాళ్ళని. మీకు ఆ అరటోళ్ళ జోలికి వెళ్ళకూడదు. వాళ్ళు ఏదన్నా ఒక స్టోరీ చేశారనుకో, తప్పైపోయిందిరా బాబు, మనం జాగ్రత్తగా ఉండాలి. ఒక హెచ్చరిక, మొదటి తుఫాను మొదటి హెచ్చరిక, రెండో హెచ్చరిక, మూడో హెచ్చరికలాగా అయినా చేసుకుంటూ వచ్చేట. ఇక ఇప్పుడు ఖాళీ చేయాల్సిందే. ఇప్పుడు ఈ జ్యోతిష్ శాస్త్రం ఇలాంటి ఈ ప్లేస్ లోంచి ఖాళీ చేయాలి, ఆయన అన్ని మానేయాలి, ఆపేయాలి, అన్నీ ఆపేయాలి. లేదంటే కారాగారం తప్పు. ఆ ఇన్ఫ్లుయెన్స్ ఏది కూడా పనిచేయదు. ఇప్పుడు ఐదు కోట్లు వ్యవహారం అనేటువంటి దాన్ని మెడ చుట్టేసుకుని పాములాగానే వేణు వేణుకి ఇది ప్రమాదం. ఒకటి మాత్రం నిజమండి, హిందూ మతం అనేటువంటిది ఖచ్చితంగా ఒక ధర్మం, జీవన విధానం. అలాగే ఇతర మతాల్లో వాళ్ళ వాళ్ళ మత గ్రంథాలు బోధించినట్టు వాళ్ళు వ్యవహరిస్తే ఎప్పుడూ ఎవరు ఎవరికి హాని జరగదు. కానీ ఆ దారి తప్పినప్పుడే ఇప్పుడు క్రైస్తవమైనా ఇస్లామైనా వాళ్ళ మత గ్రంథాలు వాళ్ళ మతం బోధించేది సర్వమానవ సౌభ్రాతత్వాన్నే కోరుకుంటారు. కానీ అందులో కొంతమంది వ్యక్తులు విపరీత పోకడల వల్ల తీవ్రంగా వాళ్ళ వ్యవహార శైలి ఉండడం వల్ల మొత్తం మతానికి చెడ్డ పేరు వస్తుంది. సమాజం అంతా వాళ్ళ అంకు వేలెత్తి చూపిస్తూ ఉంటారు.
హిందూ మతం అనేటువంటి మన దేశంలో మెజారిటీ కాబట్టి అందరూ చూపు మన మీద ఉంటుంది. ఈ క్రైస్తవంలోనూ ముస్లింలు జరిగే అరాచకాల దుర్మార్గాల గురించి పెద్ద పట్టి ఇగ్నోర్ చేస్తారు, వాళ్ళ గురించి ఏం పట్టించుకుంటాం లేని. కానీ ఏ మతంలో అయినా, ఏ ఆచారంలో అయినా, ఏ సంప్రదాయంలో అయినా ఇతరులకు హాని కలగనంత వరకు, ఇతరుల ఇతరులను కించపరచినంత వరకు, వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నంత వరకు నువ్వేమన్నా చేసుకో, ఎవరికి అభ్యంతరం ఉండదు. అలాగే ఏమన్నా చేసుకుంటే ఇలాగ మీ నీ మతం వాళ్ళు నువ్వు మోసం చేసేమని కాదు. ఇది గమనించుకుని వ్యవహరించాలి. జ్యోతిష్యం అనేటువంటి ఒక శాస్త్రం, దాన్ని అభ్యసించాలి. నువ్వు ఎలాగైతే లెక్కలో, సైన్సు, సోషల్ ఎలాగైతే చదువుకున్నావో అలాగే చదువుకోవాలి. చదువుకుని నీకు వాక్శుద్ధి ఉండాలి. వాక్శుద్ధి ఉండాలంటే నీ మనసు నిష్కల్మషంగా నిర్మలంగా ఉండాలి. నిష్కల్మషంగా నిర్మలంగా లేకపోతే నీ నోట్లో మంచి మాటలు రావు. మనసు నిష్కల్మషంగా నిర్మలంగా ఉండాలంటే దానికి నువ్వు సాధన చేయాలా, ఏకాగ్రత అవసరం. భగవంతుడి మీదో లేకపోతే కనిపించిన శక్తి మీదో నీ దృష్టి కేంద్రీకరించి యోగ సాధన చేయాలా. ఇవన్నీ అందరి వల్ల కాదు. ఈ మద్యము మాంసం ముట్టి వాళ్ళు సిగరెట్లు కాల్చే వాళ్ళకి దాని మీద లాగేస్తూ ఉంటుంది. కాబట్టి ఇటువంటి సాధన చేయవాళ్ళు ఖచ్చితంగా ఉన్నారు. తురుష్క ముష్కరులు, ఆంగ్లేయులు మన దేశం వాళ్ళ బారిన పడి మన శాస్త్ర విజ్ఞానం కొల్లగొట్టబడింది. ఇది నిజం. ఈ ప్రపంచంలో అంతు చిక్కిన రోగాలకు వైద్యం మన దగ్గర మాత్రమే ఉండేది. అది ఇవాళ అన్యాక్రాంతం అయిపోయింది. దాని వారసులు దాన్ని కంటిన్యూ చేయలేదు. గ్రంథస్థం చేయబడిన విషయాలన్నీ కూడా తీసుకుపోయారు, ఎవరు మన దగ్గర అందుబాటులో లేవు. కాబట్టి అంతరించిపోయింది. లేదంటే మన కథల్లో చదువుతూ చదివాం, విన్నాం, రాచపుండు క్యాన్సర్ లాంటి దానికి అప్పుడే వైద్యం ఉండేది. అంతు చిక్కని రోగాలకు కూడా మన దగ్గర వైద్యం ఉండేది. ఆయుర్వేదంలోనూ రకరకాల వైద్యం విధానాలు ఉండేవి మన దగ్గర. కాబట్టి దేన్ని తక్కువగా చూడ, హీనంగా చూడకు, ఘోరంగా దెబ్బతింటూ ఉంటారు. ఇలాంటి దాంట్లో ఈ వేణుగారు లాంటి చీడపురుగులు కొంతమంది ఉంటారు. ఆ బియ్యంలో రాళ్ళు ఏరినట్టు పురుగులు ఏరినట్టు జాతీయ వాళ్ళని ఏరి మనం బియ్యం పారపోసుకోం కదా, శుభ్రంగా దాన్ని భుజిస్తాం. అలాగే ఈ వేణుగారు లాంటి వాళ్ళని చూపించి మాకు నమ్మకం లేదు, నమ్మకం పోయింది, వీళ్ళు మనం మోసం చేస్తున్నారంటే నువ్వు మోసగాడి దగ్గరికి వెళ్తే జేబు కొట్టేసి కూడా పక్కన నిలబడితే నీ జేబు కొట్టేస్తాడు. అది జాగ్రత్తగా చూసుకోవాలి. మనం బస్ స్టాండ్ ఏం చెప్తారు, జేబు దొంగలు ఉన్నారు జాగ్రత్త అని పెడతారు. అప్పుడు మనం ఏం చేస్తాం, జేబు ఒకసారి తొడుగుకుంటాం, ఎందుకైనా మంచిదిరా బాబు. అలాగే ఇలాంటి వాళ్ళని చూసినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అంతకన్నా వీళ్ళ గురించి ఏం చెప్పలేము.
రైట్ సార్, ఇటువంటి ఇటువంటి వారు వామన పూజలు చేసే, ఈ యోని పూజలు వామన పూజలు చేసే నీచుల్ని నిజంగా సమాజం వెలేయాలి సార్. అంటే ఒక కులానికి కాదు, మతానికి కాదు, సమాజం నుంచే వెలేయాలని కోరుకుందాం సార్. ధన్యవాదాలు.